NEWS TELANGANA NEWS కి స్వాగతం. బాగంబర్పేటలో బిజెపి డివిజన్ ఉపాధ్యక్షులు రాంరెడ్డి ఆధ్వర్యంలో హిందూ సామ్రాట్ హైందవ సామ్రాజ్య అధినేత ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ సెంట్రల్ జిల్లా భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు డాక్టర్ ఎన్ గౌతమ్రావు పాల్గొన్నారు. బీజేపీ సీనియర్ నాయకులు, డివిజన్ కార్యకర్తలు పాల్గొని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ గౌతమ్రావు మాట్లాడుతూ హైందవ జాతి రక్షణ కోసం వీరోచితంగా పోరాడి హిందూ సామ్రాజ్య స్థాపనకై అనుక్షణం పరితపించారని తెలిపారు. భావితరాలకు మన చరిత్ర గురించి తెలియజేయాల్సిన అవసరం ఉందని అన్నారు.
ఒకసారి అందరు ఇటు చూడండి. జగన్ అన్న అందరు ఇటు సైడ్ చూడండి.
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की।
हिंदू सम्राट छत्रपति शिवाजी महाराज की, हिंदू सम्राट छत्रपति शिवाजी महाराज की जय। भवानी जय भवानी जय भवानी भारत माता की
वीर शिवाजी, वीर शिवाजी, वीर शिवाजी, जय।
వద్దే లాగా నువ్వు
छत्रपति शिवाजी की, छत्रपति शिवाजी की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की
వెనక్కి రావే.
जय भवानी
वीर शिवाजी, वीर शिवाजी,
जय भवानी जय भवानी जय भवानी छत्रपति महाराज की, छत्रपति महाराज की, हिंदू सम्राट छत्रपति महाराज की।
भारत माता की जय।
అని యావత్ భారతదేశంలో అందరూ కూడా ఉత్సాహంగా జరుపుకుంటా ఉన్నారు. ఆ రోజు హిందూ ధర్మం పైన, ఈ దేశ సంస్కృతి పైన దాడిని ఎదుర్కొని ధర్మాన్ని కాపాడినటువంటి మహోన్నతమైన వ్యక్తి శివాజీ మహారాజ్ గారు. ప్రపంచానికే మానవ విలువలు అందించినటువంటి సమాజము భారతీయ సమాజము. ఒక ధర్మభూమి, కర్మభూమి అయినటువంటి ఈ భూమిని ప్రపంచానికే జ్ఞానోదయం కలిగించినటువంటి భూమి, దాన్ని కొల్లగొట్టాలని చెప్పి ఆ రోజు మొఘలు దండయాత్ర చేసి ఈ సంస్కృతిని విచ్ఛిన్నం చేసినప్పుడు దాన్ని ఎదుర్కొని నిలబడినటువంటి మహారాజు, ఈ యొక్క ధర్మాన్ని కాపాడినటువంటి మహారాజు గారు శివాజీ మహారాజు గారిని ఈరోజు అందరూ కూడా జన్మదిన కార్యక్రమం జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ దేశం ఎప్పటికప్పుడు ఈ సంస్కృతిపై దాడి జరిగినప్పటికీ కూడా ఒక శివాజీ మహారాజు, స్వామి వివేకానంద, డాక్టర్ అంబేద్కర్ గారు, ఆది శంకరాచార్య గారు, డాక్టర్ హెడ్గేవారు లాంటి మహోన్నతమైన వ్యక్తులు జన్మించడం కారణంగా ఈ యొక్క సంస్కృతి కాపాడబడుతుంది. ఇప్పుడు కూడా చూసినట్టయితే ఈ దేశం పట్ల, ఈ సమాజం పట్ల, ఈ సంస్కృతి పట్ల దాడి జరుగుతూనే ఉంది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఏ విధంగా మన సంస్కృతిని, మన దేశాన్ని, మన సమాజాన్ని కాపాడుతున్నారు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రపంచంలోనే అగ్రగామిగా జరుగుతున్నటువంటి మహాకుంభమేళ కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ సంస్కృతిలో భాగంగా జరిగేటువంటి యొక్క మహాకుంభ 140 సంవత్సరాల తర్వాత జరిగేటువంటి మహాకుంభమేళాలు కూడా యావత్ హిందూ బంధువులందరూ కూడా పాల్గొనడం జరుగుతోంది. కాబట్టి ఇటువంటి సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ దాడి, ఈ సంస్కృతిపై దాడి ఎప్పటికీ జరుగుతున్నప్పటికీ కూడా ఎప్పటికప్పుడు ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తులు జన్మించడం.
అయిన మన వీర శివాజీ జయంతిని మన ఇండియాలో జరుపుకుంటున్నాము. అందరం వీర శివాజీ మన హిందువుల కోసము ఎన్నో యుద్ధాలు చేసిండు. హిందూ సంప్రదాయాలను కాపాడడానికి ముస్లింలతో ఎన్నో యుద్ధాలు చేసి హిందువులకు ఆపద్ బంధువుగా రకరకాలుగా హిందువులను కాపాడుతూ శివాజీ ఎంతో మన హిందువులకు దేశంగా ప్రకటించడానికి నానా కష్టాలు పడుతూ హిందువుల ఐక్యత కోసము ఎన్నో దేశాలను ఐకమత్యం చేస్తూ హిందువుల రక్షణకై ఉన్న మన వీర శివాజీ జయంతి వేడుకలు జరుపుకుంటున్నందుకు అందరికీ.